నమస్తే, welcome to Keratam News. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లాలో ఉన్నాం. CPS అంతం ఉద్యోగుల పంతం అని చెప్పి ఒక ఏకైక నినాదంతో CPSని ఖచ్చితంగా రద్దు చేయాలి, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలి, ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని కాపాడాలంటూ ఈ పెన్షన్ విధానం కోసం పోరాటం చేస్తున్న ఒక జేఏసీ ఏదైతే ఉందో ఉద్యోగ జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి గారు, అట్లాగే ప్రధాన కార్యదర్శి రామకృష్ణ గారి సారథ్యంలో TGCPSEU ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు దర్శన్ గౌడ్, అలాగే ప్రధాన కార్యదర్శి ఉపేంద్ర గారి సారథ్యంలో ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తా ఉన్నారు. సెప్టెంబర్ 1వ తేదీన హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగినటువంటి భారీ బహిరంగ సభకు CPS ఉద్యోగులంతా కూడా వేలాదిగా తరలి వచ్చి ఆ యొక్క సభను విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్క ప్రభుత్వ శాఖల్ని తట్టి లేపుతూ వారు ఉద్యోగుల్లో ఒక ఐక్యతను తీసుకొస్తా ఉన్నారు. ముఖ్యంగా దర్శన్ గౌడ్, ఉపేంద్ర గారు చేస్తున్న కృషి ఏదైతే ఉందో మీరు ఇక్కడ చూడొచ్చు. నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి జూనియర్ కళాశాలలో మనం ఇక్కడ దాదాపు పదుల సంఖ్యలో ఉద్యోగులంతా కూడా వీరికి బ్రహ్మరథం పడుతున్నారు. ఇక్కడ జరిగేటువంటి యొక్క సమావేశానికి మా వంతుగా మేము ఖచ్చితంగా వస్తాం. ఈ యొక్క సమావేశంలో మేము పాల్గొని ప్రభుత్వానికి మా యొక్క నివేదన, మా యొక్క ఆవేదన తెలియజేస్తామని చెప్పి వారందరూ తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించి మనతో పాటు మాట్లాడేందుకు ఈ యొక్క ప్రధానమైనటువంటి రాష్ట్ర అధ్యక్షులు దర్శన్ గౌడ్ ఉన్నారు. వారిని అడుగుతున్నారు. చెప్పండి, ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మీ యొక్క ప్రచారానికి మంచి స్పందన వస్తా ఉంది. ఈ రోజు జరిగేటువంటి నల్గొండ సభలో మీరు ప్రజలకి, ఉద్యోగులకు ముఖ్యంగా ఏమని పిలిపిస్తున్నారు?
స్వచ్ఛందంగా ముందుకొచ్చి తన కోసం పెన్షన్ రావాలంటే ప్రతి ఒక్కరూ స్వతహాగా ఉద్యమంలో పాల్గొనాలి. మన ఆకాంక్షను ప్రభుత్వానికి తెలియజేయాలి. ప్రభుత్వం వెంటనే దీనిపైన చర్య తీసుకొని అవకాశం ఉంటుంది.
వాస్తవంగా రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు ఎంతమంది ఉన్నారు? అట్లాగే అందులో CPS ఉద్యోగుల పాత్ర ఎంతమంది ఉన్నారు? ప్రధానంగా డిమాండ్స్ ఏంటి?
రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్లయితే సుమారుగా 3,80,000 వరకు అందరూ శాఖల ఓల్డ్ పెన్షన్ మరియు న్యూ పెన్షన్ స్కీమ్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు, ఉద్యోగ ఉపాధ్యాయులు ఉన్నారు. కానీ CPS విషయానికి వస్తే అన్ని శాఖల ఉద్యోగులు చూసినట్లయితే 2,20,000 మంది CPS ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా 2004 సెప్టెంబర్ 1 తర్వాత నియామకమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా దీని కిందకే వస్తారు. ఈ నూతన పెన్షన్ విధానం అనేది గడిచిన దశాబ్ద కాలం నుంచి మేము దాన్ని వ్యతిరేకిస్తూ పోరాటం చేస్తూనే ఉన్నాం. ఎన్నో పోరాటాలు చేశాం, ర్యాలీలు చేశాం, ధర్నాలు చేశాం, రాస్తారోకోలు చేశాం, ప్రభుత్వానికి నివేదికలు ఇచ్చాం, ముఖ్యమంత్రికి ఇచ్చాం, అటు అన్ని ప్రభుత్వ శాఖలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మంత్రులకు ఇచ్చాం. కానీ స్పందన లేకపోయింది. ఈ ప్రభుత్వము వచ్చిన వెంటనే మేము ఇది CPS విధానాన్ని రద్దు చేస్తామని చెప్పారు. ఇప్పటివరకు దీనిపైన ఒక మాట కూడా లేదు. త్వరలోనే రద్దు చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ మా కార్యక్రమాన్ని ప్రభుత్వానికి వెళ్ళే విధంగా ఈ ఆత్మగౌరవ సభకు శ్రీకారం చుట్టడం జరిగింది.
నిజంగా వాస్తవంగా మీరు చేసేటువంటి ఇది నిజంగా ధర్మ పోరాటం అనేది నిజంగా పవిత్రమైన పోరాటం. ఎందుకంటే ఎంతో కష్టపడి పోటీ ప్రపంచంలో ఉద్యోగం సాధించి చివరికి ప్రభుత్వ ఉద్యోగ నియామకం అయిన తర్వాత అంటే తర్వాత రిటైర్మెంట్ తర్వాత వచ్చే బెనిఫిట్స్లో ఎంత కోత విధించంటే మీరు ఇచ్చేటువంటి డబ్బుల మీదనే మీ పెన్షన్ ఆధారపడి ఉండటం అనేది చాలా బాధాకరం. న్యాయస్థానాలు కూడా చెప్తా ఉన్నాయి, ఉద్యోగులకు ఇచ్చేటువంటి పెన్షన్ ఏది ఉందో అది హక్కు కానీ భిక్ష కాదు అని చెప్పి న్యాయస్థానాలు కూడా చెప్తా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు వచ్చినటువంటి అధికారంలో కాంగ్రెస్ పార్టీ కూడా మీకు మేనిఫెస్టోలో మీకు హామీ కూడా ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది. దాని మీద మీరు యొక్క కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
వాస్తవానికి రేవంత్ రాకముందే వరంగల్ మీటింగ్ లోపట, సభ లోపట ఒక మా వాగ్దానం అయితే చేసిండు. ఇంతవరకు ముఖ్యమంత్రులు వాగ్దానం చేసి ఫెయిల్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా తన వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ దశల వారీగా వస్తూ ఉన్నాడు. ఇది కూడా రద్దు తొందరగా చేస్తే బాగుండే. ఒక మాట ఇస్తే నేను ఈ పోయే లోపట లేదా ఈ వెసులుబాటు అయిన తర్వాత ఖచ్చితంగా రద్దు చేస్తా అనే మాట అష్యూరెన్స్ ఇస్తే మాకు అందరికి కూడా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మాకు వాస్తవానికి పెన్షన్ అనేది ఉద్యోగి హక్కు. ఆ హక్కును కాలరాసే విధంగా నూతన సంస్కరణలు తీసుకురావడం, ఆర్థిక సంస్కరణలు తీసుకురావడం, అటు ఇటు పోయి ఉద్యోగి తన జీవితకాలం కష్టపడినటువంటి శ్రమకు కానీ పొందేటటువంటి పెన్షన్ని, లేటుగా పొందుతున్నటువంటి పెన్షన్ని ఏంటి అంటే అది కోల్పోవడం ద్వారా ఈరోజు నిరాశ్రయులు అయిపోయారు ఉద్యోగులు. వాళ్ళ కుటుంబాల పైన ఆధారపడేటువంటి అందరు సభ్యులు కూడా ఈరోజు రోడ్డు పాటలు పడ్డారు. ఫ్యామిలీ పెన్షన్ అనేది కూడా ఇంతకుముందు లేకుండే, గత ప్రభుత్వంలో కొన్ని ఫ్యామిలీ పెన్షన్ విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఈ లోపాలతో కూడిన ఫ్యామిలీ పెన్షన్ వచ్చింది. దాన్ని సరిచేస్తూ సంపూర్ణంగా 1980 పెన్షన్ రూల్ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలి, దీంట్లో ఇంకా కొత్తవి తీసుకురావద్దు మార్పులు అనేది ఆ ఆకాంక్షతో మేమున్నాం.
నిజంగా ప్రభుత్వ ఉద్యోగం అంటే చెప్పడానికి గంభీరంగా ఉన్నప్పటికీ CPS ఉద్యోగుల విషయంలో చూస్తే నిజంగా రిటైర్మెంట్ డేట్ దగ్గర పడతా ఉందంటే వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తుంది. ఎందుకంటే వచ్చే పెన్షన్ చాలా నామాత్రంగా ఉంటుంది. వాళ్ళు అప్పటికే వాళ్ళు రకరకాల దీర్ఘకాలిక వ్యాధులు అనూహ్యంగా వాళ్ళని వెంటాడుతూ ఉన్నాయి. కుటుంబ ఖర్చులు పెరుగుతూ ఉన్నాయి. కుటుంబంలో పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, వాళ్ళ చదువుల కోసం పెట్టే ఖర్చులు కానీ, తర్వాత వాళ్ళకి 60 ఏళ్ల వయసులో వాళ్ళకి వచ్చేటువంటి ఆ జబ్బులు కానివ్వండి, బీపీ, షుగర్, ఇతరత్ర దీర్ఘకాలిక వ్యాధులకి మందులే చాలా వేలలో ఖర్చు అయ్యే అవకాశం. ఈ నేపథ్యంలో పెన్షన్ అనేది చాలా తక్కువగా రాబోతుంది. దీన్ని అడ్డుకోవడం అనేది ఖచ్చితంగా ప్రతి CPS ఉద్యోగి యొక్క బాధ్యత, కనీస బాధ్యతగా మీరు ఉంది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఇచ్చేటువంటి ఒక స్పందన కూడా చాలా వేగంగా ఉద్యోగుల్లో దీని వస్తుంది. ఇప్పుడు సెప్టెంబర్ 1వ తేదీన మీ యొక్క సభ ఎలా ఉండబోతుంది?
మేము నిర్వహించేటటువంటి సభ CPS ఉద్యోగ ఉపాధ్యాయుల ఆత్మగౌరవ సభ. పదవి విరమణానంతరం ఉద్యోగి ఆత్మగౌరవంతో బతకాలి, దానికి కావాల్సింది పెన్షన్. అది గుర్తించాలి ప్రభుత్వం. మా ఆత్మగౌరవాన్ని కాపాడండి, మా ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టే విధంగా ఈ CPS విధానాన్ని ఇంప్లిమెంట్ చేసి మమ్మల్ని రోడ్డు పాలన చేయకండి, దయచేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించండి. ఆ రోజు సెప్టెంబర్ రోజు మేము ఆత్మగౌరవ సభ నిర్వహిస్తూ ఉన్నాం సుందరయ్య విజ్ఞాన కేంద్రం లోపల. ప్రభుత్వానికి ఇది నివేదన, మా నివేదన. త్వరలోనే దీనిపైన కార్యాచరణ ప్రకటించి మాకు మా అందరు ఉద్యోగుల్లో ఆశని చిగురింపజేయాలని మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం.
తెలంగాణ ఉద్యోగ జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి గారు, అంటే ప్రధాన కార్యదర్శి రామకృష్ణ గారి సారథ్యంలో ఇక్కడ దీని మీద TGCPSEU రాష్ట్ర అధ్యక్షులు దర్శన్ గౌడ్ గారు, అట్లాగే ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి ఉపేంద్ర గారి సారథ్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున ఉద్యోగులను ఐక్యం చేయడం జరుగుతూ ఉంది. సెప్టెంబర్ 1వ తేదీన జరిగినటువంటి ఒక ఏదైతే ఆత్మ గౌరవ సభను దాన్ని వేలాదిగా ఉద్యోగులను తరలించాలని ఒక మంచి ఆశయంతో నడుస్తున్న ఈ సభ సక్సెస్ గా నడుస్తూ ఉంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉపేంద్ర గారు చెప్పండి, మీరు ఉద్యోగులను ఏ విధంగా ఐక్యం చేస్తున్నారు, మీకు ఎలాంటి స్పందన వస్తూ ఉంది?
మేము ఉద్యోగులందరినీ కూడా CPS అనే సింగిల్ కాజ్ తోటి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నూతనంగా నియామకమైన ఉద్యోగులతో కలిపి సుమారు 3 లక్షల మంది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులందరినీ కూడా రేపు సెప్టెంబర్ 1 సుందరయ్య విజ్ఞాన కేంద్రం హైదరాబాద్లో నిర్వహించే ఉద్యోగుల CPS ఉద్యోగుల ఆత్మగౌరవ సభకు అందరినీ కూడా స్వచ్ఛందంగా తరలి వచ్చి విజయవంతం చేయాలని చెప్పి కోరుతూ మేము లాస్ట్ 18th నుంచి మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో అన్ని కార్యాలయాలను కూడా తడుతూ మరి అందరినీ CPS ఉద్యోగులతో మాటామంతి మేలుకొలుపుతూ అందరూ స్వచ్ఛందంగా తరలి వచ్చే విధంగా కృషి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇది ప్రతి CPS ఉద్యోగి కూడా తన సొంత బాధ్యతగా తన కుటుంబం సంక్షేమం కోసం స్వచ్ఛందంగా తరలి వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
నల్గొండలోని కోమటిరెడ్డి ప్రతీక్ మెమోరియల్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఉన్నాం ప్రస్తుతం మనం. దీనికి సంబంధించిన ఆ కళాశాల లెక్చరర్ వేణు గారు కూడా ఉన్నారు. చెప్పండి మీ యొక్క అభిప్రాయం, CPS అంతం మా ఉద్యోగుల పంతం అని సాగుతున్న ఈ ఉద్యమాన్ని మీరు ఏమని భావిస్తున్నారు?
సో దాదాపు 2004 నుంచి నియామకమైన అందరు ఉద్యోగులకు కూడా ఈ న్యూ CPS అనేది స్టార్ట్ చేశారు. సో దాదాపు 20 నుంచి 30 ఏళ్ళు సర్వీస్ చేసిన ఉద్యోగులకి 60 ఏళ్ళ తర్వాత ఆర్థిక భద్రత లేకుండా ఉంటుంది. సో దీనివల్ల వాళ్ళు ముసలితనంలో అనేక బాధలు అనుభవించాల్సి ఉంటుంది. సో దీన్ని రద్దు చేసి మనందరికి కూడా ఓపీఎస్ని ఇంప్లిమెంట్ చేయాలని మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. ఈ సందర్భంగా జరిగే సెప్టెంబర్ 1 నాడు జరిగే ఆత్మగౌరవ సభకు మేము అందరం కూడా తరలి వెళ్ళి ప్రభుత్వానికి మా ఏదైతే మా బాధలు ఉన్నాయో వాళ్ళకి నివేదించాలని కోరుకుంటున్నాం. ఈ సభ ఖచ్చితంగా విజయవంతమవుతుంది. అందరూ ఉద్యోగులు కూడా దీనికి సపోర్ట్ చేస్తారని మేము భావిస్తున్నాం. మా తరపు నుంచి అయితే 100% మేము సపోర్ట్ చేస్తున్నాం. CPSని రద్దు చేయాలి, ఖచ్చితంగా ఓపీఎస్ అనేది అందరికీ కూడా ఇంప్లిమెంట్ చేయాలి. ఇది ప్రభుత్వాల యొక్క బాధ్యత. ఉద్యోగులతోని సేవ చేయించుకోవడమే కాదు, వాళ్ళు రిటైర్ అయిన తర్వాత కూడా వాళ్ళని బాధ్యతను తీసుకోవాల్సినది ప్రభుత్వానిదే. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ప్రభుత్వాలు అందరికి కూడా ఆర్థిక భద్రత కల్పించాలి రిటైర్మెంట్ తర్వాత. సో దీనికోసమని ఈ ఉద్యమంలో మేము కూడా పాల్పంచుకుంటున్నాం.
దీన్ని ఒక సగటు ఉద్యోగ తోటి ఉద్యోగులకి మీరు ఏమని పిలిపిస్తారు? సెప్టెంబర్ 1వ తారీఖు నాడు జరిగేటువంటి సమావేశానికి ప్రతి ఒక్కరూ విధిగా తమ యొక్క బాధ్యతగా, కనీస బాధ్యతగా గుర్తించి రావాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని ఒక సగటు ఉద్యోగిగా, ఒక CPS బాధ్యుడిగా మీరు ఎలా చెప్తారు ఉద్యోగులు?
సో CPS రద్దు అనేది ప్రతి CPS ఎంప్లాయీస్కి కావాలి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఎంప్లాయీ కూడా, అంటే CPS ఏదైతే ఉందో ఉన్న ప్రతి ఎంప్లాయీ కూడా ఈ సభకు రావాలి. ఎందుకంటే ఈ బాధ ఒక్కరిది కాదు, సో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి CPS ఉద్యోగిది. కాబట్టి CPS payment చేస్తున్న ప్రతి ఉద్యోగి కూడా ఈ సభ ఖచ్చితంగా వస్తాడు. ఎందుకంటే ఒక్కరిదో ఇద్దరిదో కాదు, ఇది ప్రతి ఎంప్లాయీది. కాబట్టి అందరూ కూడా తమ సమిష్టి బాధ్యతగా అనుకొని సభకు రావడం జరుగుతుంది. ఈ సభ ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. ప్రభుత్వానికి కూడా మా బాధ అర్థమవుతుందని మేము కోరుకుంటున్నాం.
కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులందరినీ ఐక్యం చేసి ఖచ్చితంగా సెప్టెంబర్ 1వ తేదీన జరిగినటువంటి ఉద్యోగుల CPS ఉద్యోగుల ఆత్మగౌరవ సభకి గౌరవ జేఏసీ టీజేఎస్ జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి గారు, అట్లాగే ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి రామకృష్ణ గారి సారథ్యంలో ఇక్కడ జరిగినటువంటి దర్శన్ గౌడ్ గారు, అట్లాగే ఉపేంద్ర గారి ఆధ్వర్యంలో జరుగుతున్న యొక్క ఏదైతే ఉద్యోగుల చైతన్య అవగాహన కల్పించే యాత్ర విజయవంతంగా కావాలని కోరుకుంటూ ఈ మరింత మందిలో ఈ యొక్క చైతన్యాన్ని రగిలించి తెలంగాణ గడ్డపై CPS ఉద్యోగులు ఆత్మగౌరవంతో బతకాలని కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ ఈశ్వర్తో వనం నాగయ్య, keratam news, నల్గొండ.